వచ్చి జనం అందరి బాధల్లో ఉంటే తెలుగుదేశం వాళ్ళు కామెడీ పండిస్తున్నారు. ముంతా తుఫాన్ని ఏదో దారి మళ్లించడానికి వీళ్ళే ప్రయత్నం చేస్తున్నట్టు ప్రకృతిని కూడా. దాంట్లో సైక్లోన్ ఫైటర్స్ అంట ఒక టీం పెట్టుకున్నట్టున్నాడు చంద్రబాబు నాయుడు. ఆయన ఒక రూమ్లో కూర్చొని కంప్యూటర్లు ఎదురు కూర్చొని గూగుల్లో ఏరియల్ సర్వే చూస్తా తుఫాన్ ఎటు పోతుందో చూస్తా మంత్రులందరూ ఒక ఫోటో రిలీజ్ చేయటం, వీళ్ళందరూ సిస్టమ్స్ మీద ఇస్రో శాటిలైట్ శాస్త్రవేత్తలు కానీ రాకెట్ని ఎటు పంపిస్తున్నారు చేసినట్టు వీళ్ళు తుఫాన్ని పంపిస్తున్నట్టు వీళ్ళు పోజులు పెట్టడం, వాళ్ళ అనుకూల మీడియా వీటన్నింటిని కథనాలు వడ్డించి అసలు దాంతో యుద్ధం చేస్తున్నాడు ఒకటి చెబితే ఒకడు మళ్ళించడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఒకటి చెప్పడం, ఈ కామెడీ కూడా కాలక్షేపంగా జరిగిపోయింది. అది కాకుండా సైక్లోన్ ఫైటర్స్ అని ఇప్పుడు కొత్తగా మనం చూస్తున్నాం. సైక్లోన్ మీద ఫైటింగ్ ఏందో మాకు అర్థం కాని కామెడీగా ఉంది. ఇవన్నీ కామెడీ సీన్స్గా ప్రభుత్వం చేసే
ఓకే.
దానికి మళ్ళీ అవార్డులు.
పనులని వాటికి మళ్ళీ అవార్డులు, ఇది ఒక కామెడీగా అనిపిస్తుంది అని మాత్రం మాకు అవగాహన అర్థమవుతుంది.
సముద్రంలోంచి ఒక ఊరు నుంచి ఒక ఊరు కాడికి తీరం దాటేటట్టుగా వాళ్ళే మరల్చారు దాన్ని.
దాని.